తెలంగాణలో ప్రసిద్ధి చెందిన ఆలయాల్లో సిద్దిపేట జిల్లాలోని కొమరవెల్లి మల్లికార్జున స్వామి దేవాలయం కూడా ఒకటి. ఇక్కడ ప్రతి ఏటా జనవరి నుంచి ఏప్రిల్ వరకు కళ్యాణ బ్రహ్మోత్సవాలు కొనసాగుతాయి. అయితే ఈ ఉత్సవాలకు ఓ ప్రత్యేకత ఉంది. ఇవి బలిజ పూజారుల వీరశైవ ఆచారం, ఒగ్గు పూజారుల జానపద ఆచారం, ఇలా రెండు విధాలుగా జరుగుతాయి. ఈ ఏడాది జనవరి ఏడున మొదలైన స్వామివారి కళ్యాణ బ్రహ్మోత్సవాలు ఏప్రిల్ ఎనిమిదిన అగ్నిగుండాలతో ముగుస్తాయి. అనువంశిక బలిజ పూజారులతో ఈ ఆలయంలో మొదటి కళ్యాణం జరిగితే శివరాత్రి రోజు ఒగ్గు పూజారులతో రెండో కళ్యాణం నిర్వహిస్తారు. అయితే రెండు వేల ఇరవై రెండులో కళ్యాణ బ్రహ్మోత్సవం మొదటి రోజు బలిజ పూజారులు స్వామివారి కళ్యాణం నిర్వహిస్తున్నప్పుడు తమకు అవమానం జరిగిందంటూ ఒగ్గు పూజారులు ఆందోళనకు దిగారు. కళ్యాణంలో బండారి అంటే పసుపు వినియోగానికి ప్రాధాన్యం లేకుండా చేస్తున్నారని, తమ ఆచారాలకు విలువ లేకుండా చేసే కుట్ర జరుగుతోందని ఒగ్గు పూజారులు ఆరోపించారు. ఆ తర్వాత హైదరాబాద్లోని దేవాదాయ శాఖ కార్యాలయం ముందు నిరసన చేపట్టారు. గత ఏడాది జరిగిన ఘటనల దృష్ట్యా ఈ ఏడాది కళ్యాణ సందర్భంగా కొంత సందిగ్ధత నెలకొంది. కానీ బలిజ పూజారులతో తమకేమీ విభేదాలు లేవని ఒగ్గు పూజారులు చెబుతున్నారు. ఆలయంలో సంబంధం లేని కొందరు బయట వ్యక్తులు స్వార్థంతో ఇలాంటి కట్టుకథలు సృష్టిస్తున్నారని తెలిపారు.
మేము ఎట్లా చేసుకునే అటువంటి విధానం లోపల పాత పద్ధతులు అయితే ఏవైతున్నాయో అదే ఆచార ప్రకారంగా ఇప్పుడు నడుస్తున్నది. కొద్ది గొప్పల మిస్టేక్ అయితే వారు మేము కూర్చుండి చర్చగా చేసుకొని మార్పులు చేర్పులు జరిగినాయి. ఇప్పుడు వెనకట ఎట్లా ఉండనో ఇప్పుడు కూడా అదే విధానంగా జరుగుతున్నది.
ప్రాధాన్యత మాది ఎప్పుడూ పోలేదు, మా ప్రాధాన్యత ఎప్పుడు పోలేదు. ప్రాధాన్యత దినదిన ప్రాధాన్యత పెరుగుతూనే ఉంది కానీ ప్రాధాన్యత ఎప్పుడు పోలేదు. ఎవరో బయట వాళ్ళు వచ్చి యాదవ పూజారులకు ప్రాధాన్యత తగ్గిందని చెప్పి మమ్మల్ని కించపరిచి ఏదో విధంగా చేస్తున్నారు తప్ప కానీ ప్రాధాన్యత మాకు ఎప్పుడు ప్రాధాన్యత ఉంటుంది. మేము లేనిది దేవుడు లేడు, దేవుడు లేనిది మేము లేము. భక్తులకు యాదవ ఒగ్గు పూజారులు అంటేనే ఇష్టం. ఏ లొల్లి అయినది సమస్య అనేది అది ఇక్కడ నుండి కాదు, వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత మనోభావాలు, వాళ్ళు వ్యక్తిగతంగా ఏమైనా ఇమేజ్ పెంచుకోవడం కొరకే లొల్లైంది కానీ ఇక్కడ ఏం లొల్లి కాలేదు.
మల్లికార్జున స్వామి భార్య మేడలాదేవి వారసులుగా బలిజ పూజారులు, మరో భార్య గుళ్ళకేతమ్మ వారసులుగా ఒగ్గు పూజారులు స్వామివారికి ఎన్నో ఏళ్లుగా సేవలు చేస్తున్నారు. తెల్లవారుజామున నాలుగు గంటలకు స్వామివారిని మేలుకొలుపు, రాత్రి ఎనిమిది గంటలకు పవళింపు, ఈ రెండు యాదవ ఒగ్గు పూజారుల బాధ్యతలు. స్వామివారికి అలంకరణ, ధూపదీప నైవేద్యాలు బలిజ పూజారుల బాధ్యత. వందల ఏళ్లుగా కొనసాగుతున్న ఆచారాల ప్రకారమే కొమరవెల్లి ఆలయంలో పూజాధికాలు జరుగుతున్నాయని అనువంశిక బలిజ పూజారి మల్లికార్జున్ చెప్పారు.
దేవాలయానికి సంబంధించి సంబంధం లేని వాళ్ళు కావాలని ఏదో వాళ్ళు ఇట్లా చేశారు. ఇక్కడ మా దేవాలయ ఒగ్గు పూజలు కానీ వాళ్ళని అడిగా మీరు చెప్తారు. వాళ్ళు వాళ్ళు కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇక్కడ ఏ సాంప్రదాయం ఉందో అదే సాంప్రదాయ ప్రకారంగా సాంప్రదాయాలకు విరుద్ధంగా అయితే లేవని చెప్పి మా నూట యాభై మంది ఒగ్గు పూజారులు మరియు ఒగ్గు పూజారుల సంఘం అధ్యక్షులు మా బొద్దుల కనకయ్య గారు వీరందరం చేయడం కలిసికట్టుగా దేవాలయం ఈరోజు కూడా ఈవో గారి వద్ద సమావేశం ఏర్పాటు చేసుకోవడం అయినది. అన్నీ ఎవరి సాంప్రదాయం ప్రకారం దేవాలయంలో సనాతన సాంప్రదాయాలకు విరుద్ధంగా చేయడానికి ఎవరు ఒప్పుకోరు. అలాంటి సాంప్రదాయ విరుద్ధ పనులు ఈ దేవాలయంలో జరగాయి.
మల్లన్న ఆలయంలో రెండు వర్గాల పూజారుల సంప్రదాయాలను కొనసాగించడం, ఎలాంటి సందేహాలకు తావు లేకుండా అవి అమలయ్యేలా చూడడమే తమ విధి అని ఆలయ ఈవో బాలాజీ శర్మ స్పష్టం చేశారు.
అది ఈ దే ఈ దేవాలయానికి ఎన్ని వందల సంవత్సరాల నుంచి ఏ సాంప్రదాయం ప్రకారం ఎట్లా జరుగుతుందో ఆ విధంగానే జరుగుతుంది. కొందరు దాన్ని ఏదో వారి యొక్క స్వార్థం కోసం దాన్ని క్రియేట్ చేసినారే కానీ మేము ఏ పద్ధతుల్ని కానీ ప్రొసీజర్స్ని కానీ ఎవ్వరూ మార్చలేదు.
మల్లన్న ఆలయంలో ప్రస్తుతం పదిహేను మంది బలిజ పూజారులు, నూట నలభై మూడు మంది ఒగ్గు పూజారులు పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.